పెద్దపల్లి జిల్లా కుక్కలగూడూరు పెరిక కమ్యూనిటీ హాల్లో నిర్వహించిన పెరిక సంఘం క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర పెరిక సంఘం మహిళా అధ్యక్షులు, bjp రాష్ట్ర నాయకురాలు కందుల సంధ్యారాణి హాజరై నూతన సంవత్సర క్యాలెండర్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత ఎనిమిది సంవత్సరాలుగా గ్రామ పెరిక కులస్తులంతా ఐక్యతతో ఉంటూ క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమాన్ని చేపడుతున్నారని అన్నారు. కులస్తులంతా ఐకమత్యంతో కలిసిమెలిసి ఉంటూ భవిష్యత్తులో అన్ని రంగాల్లో ముందుండాలని సూచించారు. కుల సంఘీయులంతా ఐకమత్యంతో రాజకీయంగా ఎదిగి పలు సేవా కార్యక్రమాలు చేపట్టాలన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ సంఘం అధ్యక్షులు తిరుపతి, ఉపాధ్యక్షులు తిరుపతి, ప్రధాన కార్యదర్శులు సాగర్, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
నమస్కరిస్తా ఉన్నా. చాలా సంతోషం. అంటే ఐక్యతతోటి ఒక యూనిట్గా ఉండి మరి దాదాపు నాకు తెలిసి ఏడెనిమిది సంవత్సరాల నుండి కూడా మనం ఈ క్యాలెండర్ ఆవిష్కరణ చేసుకుంటా ఉన్నాము. అందరం కలిసి ఐక్యతతోటి భవనాన్ని కూడా మనం నిర్మాణం చేసుకున్నాం. ఇంకా కూడా మన కుల సంఘం డెవలప్ కావాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా మరి ఈ ప్రాంతంలో మీ అందరి ఆశీర్వాదంతో సహకారంతో ఈ స్థాయి వరకు వచ్చినా నేను మొన్న జరిగినటువంటి ఎన్నికలలో పూర్తిగా మన సంఘం మొత్తం కూడా మద్దతుగా నిలబడి ఆత్మీయ సమ్మేళనం కార్యక్రమాన్ని గోదావరిఖనిలో ఒక ఫంక్షన్ హాల్లో స్వతహాగా కుల బాంధవులే ముందుండి ఏర్పాటు చేయడం జరిగింది. అంటే ఆ రకంగా మీరంతా మద్దతుగా నిలబడడం, సపోర్ట్ చేయడం, ధైర్యాన్ని అందించి ముందుకు నడిపించడం నిజంగా కూడా చాలా గొప్ప విషయంగా భావిస్తూ ఉన్నాను. గతం లోపల మన పెరిక సంఘం నుండి ఒకే ఒక ఎమ్మెల్యే ఉండే గంప గోవర్ధన్ గారు. మరి ఈసారి ప్రాతినిధ్యం కోల్పోతున్నామని చెప్పి బాధపడే సందర్భంలో భారతీయ జనతా పార్టీ ఇద్దరికి, మన పెరిక కులం నుండి ఇద్దరికి అవకాశం ఇచ్చింది. అక్కడ పాయిల్ శంకర్ గారికి, తర్వాత రామగుండం నుంచి నాకు అవకాశం ఇచ్చిండ్రు. సరే, ప్రాతినిధ్యం కోల్పోకుండా మరి అన్న ఒక్కరైనా గెలిచి వాళ్ళ అసెంబ్లీలో మన కమ్యూనిటీ నుంచి ఒకరు ఉన్నారు, ప్రాతినిధ్యం కోల్పోలేదనేటువంటి ఒక మంచి మెసేజ్ కావచ్చు, ధైర్యాన్ని కావచ్చు ఇవాళ అందించడం నిజంగా కూడా స్ఫూర్తిదాయకంగా భావిస్తూ ఐక్యతతోటి మనం ఉండాలి, మనం ఎదగాలి. అదే రకంగా రాజకీయంగా కూడా ఎక్కడ అవకాశం వచ్చినా కూడా అందరం ముందు వరుసలో ఉండాల్సినటువంటి అవసరం ఉందని మీ అందరినీ కోరుతా ఉన్నాను. ఎందుకంటే ఇప్పటికే కుక్కలగూడూరులో ఎప్పుడైనా సర్పంచ్గా కావచ్చు, అంటే జనరల్ స్థానం వచ్చినప్పుడు సర్పంచ్గా కావచ్చు, ఉప సర్పంచ్గా కావచ్చు, ఎంపీటీసీగా కావచ్చు, ఇట్లా జెడ్పీటీసీగా కావచ్చు, అంటే స్థానిక సంస్థల వరకే మనం పరిమితం అవుతా ఉన్నాం. కార్పొరేషన్ వచ్చేసరికి కార్పొరేటర్లుగా కావచ్చు, కేవలం స్థానిక సంస్థల వరకే మాత్రమే మనం పరిమితం అవుతా ఉన్నాము. కానీ చట్టసభలలో కూడా మన ప్రాతినిధ్యం ఇంకా ముందుండాల్సినటువంటి అవసరం ఉంది.
ఎక్కడ అవకాశం ఉన్నా కూడా ఐక్యతతోటి నిలబడి పార్టీలకు అతీతంగా మన కులం కులం వాళ్ళు ఉన్నప్పుడు నిలబడి సపోర్ట్గా ఉండి గెలిపించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నదని మళ్ళొకసారి తెలియజేస్తూ, ఏది ఏమైనా ఒక మంచి సంస్కృతి సాంప్రదాయాన్ని మనం కొనసాగిస్తూ ఉన్నాము. గూడూరు అంటేనే అంటే రాజకీయ పార్టీలు కూడా ఆలోచన చేసేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇక్కడ మెజారిటీ ఉన్నాం కాబట్టి ఐక్యతతో ఉన్నామనే ఒక ఆలోచన ఉన్నది. దీన్ని తప్పకుండా మనం ఇలాగే కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉందని కోరుతూ, మరి క్యాలెండర్ కూడా చాలా రిస్క్ తీసుకొని అందరు కలిసి ప్రతిసారి కూడా ప్రింట్ చేపిస్తూ ఉన్నారు. అంటే మన పెరిక సంఘంకి సంబంధించిన క్యాలెండర్ కూడా ఇంట్లో ఉంటే ఒక మంచి మెసేజ్ ప్రజలకు అందించేటువంటి ఆస్కారం కూడా ఉంటుంది. కాబట్టి ఐక్యతతోటి ఇట్లనే ముందుకు పోవాలని, మరెన్నో కార్యక్రమాలు ఇక్కడ పెరిక సంఘం ద్వారా అందించాలని మనస్ఫూర్తి ఆకాంక్షిస్తా ఉన్నాను. ఎందుకంటే గతంలో కూడా ఇక్కడ మనం సంక్రాంతి పండగకి ముగ్గుల పోటీలు కావచ్చు, ఎక్కడన్నా ఎవరికన్నా ఇబ్బంది ఉన్నదంటే మన కుల సంఘ పోలు పోయి సాయం చేయడం కావచ్చు, ఈ రకమైనటువంటి సంస్కృతి మనం కొనసాగిస్తూ ఉన్నాం. కాబట్టి భవిష్యత్తు లోపల కూడా ఇంకా మెజారిటీ మనం ఎక్కడ అవకాశం ఉన్నా కూడా ముందుండి మరి సహకరించాల్సినటువంటి అవసరం ఉన్నదని భావిస్తూ, మరి మీ అంతా కూడా ఎప్పుడు ఇట్లా ఐక్యతతోటి ఉన్నట్టు అయిందంటే ఎప్పుడైనా పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు, కలిస్తే గెలుస్తాం, విడిపోతే చెడిపోతామని. ఈ నానుడిని తప్పకుండా మనం కాపాడుకోవాలి, అందరం కలిసి ఐక్యతతోటి ఉండాలని మరొకసారి మీ అందరినీ కోరుతూ, ఎంతో ఆప్యాయతతోటి ప్రేమతోటి ఇక్కడికి ఆహ్వానించినందుకు మీ అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. మొన్న కూడా మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికలలో ముఖ్యంగా ఇక్కడ పెద్దలు సత్తన్న కావచ్చు, ఇంకా చాలామంది పెద్దలు ఇక్కడ ఉండి పోలింగ్ బూత్ దగ్గర కావచ్చు, ఎన్నికల ప్రచారంలో కావచ్చు, నేను వచ్చినా రాకపోయినా నా మాటని నాకు సహకరించాలని ఇక్కడ ఇల్లు కూడా తిరిగి ప్రజలందరికీ కలవడం జరిగింది. నిజంగా కూడా మీరు చేసినటువంటి సహాయం నేను ఎప్పుడు కూడా మర్చిపోను, జన్మతా రుణపడి ఉంటాను. ఇట్లనే మీ దగ్గర మంచి పేరు కాపాడుకోవడం కోసం నేను ఎప్పుడు కూడా ముందుంటా అని చెప్పి మరొకసారి అందరికీ కూడా తెలియజేస్తూ, మరి ఇక్కడికి నన్ను ఆహ్వానించినందుకు మీ అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా. అదే రకంగా మనకి ఇరవై రెండు తారీఖున అయోధ్యలో బాలరాముడి ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం ఉంది. మరి పెద్ద ఎత్తున ఇవాళ భారతీయులు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి హిందూ బాంధవులందరూ కూడా పాల్గొంటా ఉన్నారు. మన దగ్గర కూడా రామాలయం ఉంది. మీరంతా ఆ రోజు గొప్పగా ఏర్పాట్లను చేసుకొని ఎవరికి వాళ్ళు మరి కొన్ని దశాబ్దాల కాలం పాటు మనం ఎదురు చూస్తున్నటువంటి ఒక మంచి శుభ పరిణామం కాబట్టి మీరంతా కూడా ఆ కార్యక్రమంలో పాల్గొనాలని, అందరూ కూడా ముందుండాలని చెప్పి మనస్ఫూర్తి ఆకాంక్షిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. Thank you.